Hi friends, A V G Venkat forms స్వాగతం. మీరు కూడా మీ కోళ్ళను అమ్మాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ నెంబర్ ఇస్తానండి. ఆ నెంబర్కి హాయ్ సార్ అని మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. కాల్స్ అయితే కలవండి. వీడియో చూస్తున్న వాళ్ళలో ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు ప్రకాశం జిల్లా ఒంగోలు నుండి ఒక విడికాళ్ళ పుంజు అమ్మకానికి వచ్చిందండి. ఇది టీకర్ లైన్గా బ్రదర్ చెప్తున్నారండి. ఇది డబుల్ బాడీ పుంజు అని చెప్తున్నారండి బ్రదరు. ఇక దీని యొక్క కలర్ విషయం చూసుకున్నట్లయితే కాకండి. దీని హైట్ విషయం చూసుకున్నట్లయితే ఇరవై మూడు. దీని వెయిట్ విషయం చూసుకున్నట్లయితే నాలుగు కేజీలండి. దీని యొక్క వయసు విషయం చూసుకున్నట్లయితే టూ ఇయర్స్ అండి, రెండు సంవత్సరాలు. ఇక దీని యొక్క కాస్ట్ వివరాలు చూసుకున్నట్లయితే ఆరు వేల ఐదు వందలుగా బ్రదర్ చెప్తున్నారండి, సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ ఇస్తారని చెప్తున్నారండి బ్రదరు. బ్రదర్ నెంబర్ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను ఫ్రెండ్స్, చూసి కాల్ చేసి తీసుకోండి. ఇక దీని యొక్క ట్రాన్స్పోర్ట్ వివరాలు చూసుకున్నట్లయితే ఏపీ తెలంగాణలో మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రైన్ అండ్ బస్సు అవైలబుల్ ఉన్న ఏరియాస్కి ట్రాన్స్పోర్ట్ చేస్తారని చెప్తున్నారండి బ్రదరు. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ వచ్చేసరికి మీరే పెట్టుకోవాలని చెప్తున్నారండి. టైంపాస్ కాల్స్ అయితే ఎవరు చేయొద్దండి. మీకు పుంజు నచ్చి తీసుకుందాం అనుకుంటేనే బ్రదర్కి కాల్ చేసి రేటు మాట్లాడుకొని తీసుకోండి ఫ్రెండ్స్. బ్రేడర్కి కానీ లేక తప్పినీళ్ళకి కానీ బాగా ఉపయోగపడుతుందని చెప్తున్నారండి బ్రదరు. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thank you thank you so much for watching.